తిరుపతిలో జరిగిన సమావేశంలో పాల్గొన్న భారతీయ మజ్దూర్ సంఘ జాతీయ ఉపాధ్యక్షులు, భారతీయ మజ్దూర్ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు కార్యకర్తలు.
भारत माता की जय। भारत माता की जय। भारतीय मजदूर संघ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. भारतीय मजदूर संघ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. भारतीय मजदूर संघ। వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎం జగదీశ్వరరావు, భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు. ఈరోజు తిరుపతిలో తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధ యూనియన్లు మరియు అఖిల భారత యూనియన్ల యొక్క యూనియన్ యూనిట్ల యొక్క కార్యకర్తల యొక్క సమావేశం ఇక్కడ జరిగింది. ప్రధానంగా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి, అమలు చేస్తున్నటువంటి నవంబర్ ఇరవై ఒకటి నుంచి నాలుగు లేబర్ కోడ్స్ విషయాల మీద అవగాహన చేయాలనే ఉద్దేశం మీద ఈరోజు ఇక్కడ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ఎంవిఎస్ నాయుడు గారు నాతో పాటు, అలాగే జిల్లా అధ్యక్షుడు శ్రీ సతీష్ గారు, అలాగే కార్యదర్శిగా ఉన్నటువంటి స్వర్ణలత గారు, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ప్రధానంగా రెండో లేబర్ కమిషన్ గత వాజ్పేయి ప్రభుత్వ కాలంలో మాజీ కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉన్న పనిచేసినటువంటి రవీంద్ర వర్మ గారి అధ్యక్షతన రెండో లేబర్ కమిషన్ ఫారం అయింది. అందులో అన్ని కార్మిక సంఘాలను కూడా ప్రాతినిధ్యం వహించాలని ప్రభుత్వం తలిచినప్పుడు కూడా మిగతా కార్మిక సంఘాలు దాన్ని వద్దని ఓన్లీ ఐఎన్టీయూసీ సంజీవ్ రెడ్డి గారు, అలాగే భారతీయ మజ్దూర్ సంఘ్ తరఫున సికే సత్యనారాయణ గారి సభ్యులతో ఆ కమిటీ దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి నలభై నాలుగు చట్టాలని కూడా సరళీకరించాలని గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు. మార్పులు చేయాలి, అలాగే పరిశ్రమకు అనుకూలంగా, అలాగే కార్మికులకు అనుకూలంగా బూజు పట్టిన చట్టాలను కూడా మార్చాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఆ కమిటీ దేశవ్యాప్తంగా పర్యటన చేసి అందరి యొక్క సమస్యల విషయాలు అన్ని కూడా క్రోడీకరించి అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చింది. అందులో దేశం మొత్తం మీద ఉన్నటువంటి నలభై కోట్ల మంది అసంఘటిత కార్మికులకి సామాజిక భద్రతతో పాటు వేతన చట్టము, అన్ని రకాలైన కార్మిక చట్టాలు అమలు చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని కూడా సిఫార్సు చేయడం జరిగింది. దానికి
ఎంవిఎస్ నాయుడు, భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మొన్న నవంబర్ ఇరవై ఒకటో తారీఖున కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో ముఖ్యంగా సామాజిక భద్రతా కోడ్ అనేటువంటిది ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి సుమారు ఎనభై శాతం అసంఘటిత రంగ కార్మికులకు ఎంతో మేలు చేసేటువంటిది. అసంఘటిత రంగ కార్మికుల్లో స్వయం ఉపాధి కార్మికులు కూడా ఉంటారు. ఏ విధంగా అంటే ఈ స్విగ్గీ, జొమాటో, ఊబర్, ఓలా లాంటి కార్మికులతో పాటుగా వీధి వ్యాపారులు, తోపుడు బండ్ల వ్యాపారులు, ఆటో కార్మికులు కానీ, రిక్షా కార్మికులు కానీ, స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వృత్తి కార్మికులందరికీ కూడా ఈ సామాజిక భద్రతా కోడ్ కింద వాళ్ళకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలు వర్తించబడుతున్నాయి. అదేవిధంగా గ్రామీణ డాక్ డాక్ మజ్దూర్ సంఘ్, గ్రామాల్లో ఉత్తరాలు పంచేటువంటి జీడీఎస్ ఉద్యోగులు అయితే ఉన్నారో వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉన్నటువంటి ఆశా, అంగన్వాడీ వంటి కార్మికులు, స్కీమ్ వర్కర్సు, ఇలాంటి వాళ్ళు లక్షలాది మంది ఈ రోజున దేశవ్యాప్తంగా పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సామాజిక భద్రతా కోడ్ ఎంతో లాభదాయకము.